ఏంటి సార్ ర్యాపిడోకి వెళ్తా అని చెప్పి డాన్స్ చేస్తున్నావు? టైం మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. లేట్ చేస్తే నీకు నరకమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hari. Welcome back our channel. ఈరోజు రాపిడో బైక్ ట్యాక్సీలో కొత్తగా జాయిన్ అయ్యే రైడర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ అంటే కొత్తలో ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్, సవాళ్ళు ఈరోజు ఈ వీడియోలో ఇవి మాత్రం ఉంటాయి. లేదు మాకు ఎర్నింగ్స్ టిప్స్ కావాలి, ఎర్నింగ్ గురించి కావాలి అనుకుంటే ఈ వీడియోని అయితే ఇక్కడే స్కిప్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ఎర్నింగ్స్ గురించి ఏమి ఉండవు. ఓన్లీ కొత్తగా వచ్చిన రైడర్ ఏ ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తారు, అసలు అతనికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ ఎలాగా, ఇలా ఇలాంటివి ఉంటాయి. ఇవి మీకు కావాలనుకుంటే ఈ వీడియోని చూడండి. మన వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
మరెందుకు అడుక్కోరా బాబు అని. నీ వీడియో నచ్చితే వాళ్లే సబ్స్క్రైబ్ చేస్తారు. మూసుకొని వీడియో స్టార్ట్ చేయి.
ఓ చెప్పడం మర్చిపోయా, తను సారా, నా డెవిల్, నాతోనే ఉంటుంది. హే సారా, హాయ్ చెప్పు మన వాళ్ళకి.
ఏంటిరా? నేనెందుకు చెప్పాలి వాళ్ళకు?
ఎందుకంటే వాళ్ళు మన ఫ్రెండ్స్.
వాళ్ళు ఫ్రెండ్స్ అయితే నేను జోకర్.
నిజమే కదా?
నా బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. నాకు టైం వస్తుంది, వెయిట్ అండ్ సీ.
ఓకే, తన మూడు బాగాలేదు. సరే, మనం మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్ని యాప్స్తో ఆన్ చేసా, ఊబర్, ఓలా, ర్యాపిడో. ప్రజెంట్ నేను ర్యాపిడ్లో ఆల్రెడీ ఆర్డర్ తీసుకున్నా, కానీ నాకు ఊబర్లో ఇంకొక ఆర్డర్ వస్తుంది. ర్యాపిడో ఆర్డర్ కన్నా బెటర్గా ఉంది, వన్ ఫార్టీ నైన్ రూపీస్ కాబట్టి ఎక్కువ అనేసి దీని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. దాన్ని నేను క్యాన్సిల్ చేసుకుంటా. క్యాన్సిల్ చేయకపోతే మనకి ఐడి అయితే సస్పెండ్ అయిపోద్ది రెండు ఆర్డర్ తీసుకుంటే కాబట్టి. కానీ అంతలోనే వేరే రైడర్ అయితే దీంట్లో తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను ర్యాపిడ్లోకి వెళ్తా. మనకి ఆర్డర్ ఎలా క్యాన్సిల్ చేయాలి అది ఈ వీడియోలో నేనైతే చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడైతే మనము ఆ లొకేషన్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ మిస్టేక్ వచ్చి రైడర్ కొత్తగా జాయిన్ అయ్యేటప్పుడు అతను ఒక్క యాప్ మీదే ఆధారపడతాడు. దానివల్ల సమ్ టైమ్స్ మనకి ఆ యాప్లో అయితే ఆర్డర్స్ అయితే రావు. మనకి ఈ బైక్ ట్యాక్సీకి వచ్చేటప్పటికి ఓలా, ఊబర్, ర్యాపిడో అని మూడు ఫేమస్ యాప్లు ఉన్నాయి. ఇవి కాకుండా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ మూడు ఉన్నాయి. ఈ మూడింటిని ఆన్ చేస్తే మనకి దేంట్లో వస్తే ఆర్డర్ అయితే తీసుకుని వెళ్ళాలి. వన్స్ ఒకటి గుర్తుపెట్టుకుని తీసుకునేటప్పుడు చాలామంది ఒక దాంట్లో తీసుకుని ఇంకో దాంట్లో తీసుకుంటూ వెళ్ళిపోతారు, లేదా రెండు దాంట్లో బై మిస్టేక్ డబల్ డబల్ తీసుకుంటారు. అలా వల్ల మన ఐడి సస్పెండ్ అయిపోతుంది. చూడండి, ఒక దాంట్లో ఆర్డర్ వచ్చిందంటే మిగతా రిమైనింగ్ రెండు యాప్లు మనం అయితే లాగౌట్ చేసేయాలి, అంటే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతే మన ఐడీలు అయితే ఏమవు.
ఏంటి ఏదో నీకు ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టుంది, అది చెప్.
ఓ తెలిసిపోయిందా ఏం జరిగిందంటే, ఒకసారి ర్యాపిడో అండ్ ఊబర్ ఆన్ చేశా. ర్యాపిడ్లో వంద రూపాయలు ట్రిప్ వచ్చింది. దాంతోపాటు కొంచెం అయిన తర్వాత ఊబర్లో కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ట్రిప్ అయితే వచ్చింది. ఊబర్ కూడా యాక్సెప్ట్ చేసి, అంటే ఫస్ట్ యాక్సెప్ట్ చేస్తే ర్యాపిడ్లో క్యాన్సిల్ అయిపోద్ది కదా అనుకొని నేనైతే ఊబర్ పికప్కి అయితే వెళ్ళిపోయా. వెళ్ళాక కస్టమర్ని ఎక్కించుకున్నా. పిక్ చేసుకున్నానో లేదో రెండో కస్టమర్ ఫోన్ చేశాడు, అన్నా ఇలా లొకేషన్లో ఉన్నాను రండి అనేసి.
ఒరే, నీకు ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ఓకే, రెండు ఆర్డర్స్ యాక్సెప్ట్ చేసావనుకో, ఫస్ట్ కస్టమర్ని వెనక కూర్చోబెట్టుకున్నావు, మరి రెండో కస్టమర్ తలా మీద పెట్టుకుంటావా? లేదా ఆ కస్టమర్కి నీ బైక్ ఇచ్చి మీరిద్దరూ వెళ్ళిపోండి అంటావా? బుర్ర ఉండాలి. ఇలాంటివి చేస్తే బ్లాక్ చేయడం కాదు, కొడతారు. నేనైతే నరుకుతాను.
డెస్టినేషన్కి వెళ్ళి ఆ డ్రాప్ చేసిన తర్వాత దాంట్లో ఆర్డర్ వస్తే తీసుకోవాలి, లేదనుకుంటే మూడు యాప్లు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే దేంట్లో వస్తే మళ్ళీ అలానే తీసుకోవాలి. ఇది ఫస్ట్ మిస్టేక్. లొకేషన్కి వచ్చాక చూడండి, అరవై ఉందా, అలా అరవై కొడితే కస్టమర్కి వచ్చేమని అయితే ఒక నోటిఫికేషన్ వెళ్తుంది. చూడండి, ఇక్కడ ఈ సింబల్ ఉందా, ఈ కాల్ సింబల్, ఆ సింబల్ క్లిక్ చేయండి. డైల్ చేస్తే కస్టమర్కి అయితే కాంటాక్ట్ అవుతుంది. ఇది అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు మన కస్టమర్ ఐడెంటిటీ అవ్వకపోతే అప్పుడు ఇలాగ ఆప్షన్ అయితే వాడాలి.
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ మీరు లొకేషన్ పెట్టుతున్నారు మేడం.
లొకేషన్ కాడనా? మీరు వచ్చారా లొకేషన్ కాడికి?
ఓకే, వచ్చే మేడం, లొకేషన్ దగ్గర ఉన్నాను. ఆ టైం టైం వేస్ట్ చేసిన తర్వాత మేడం గారు అయితే రైడ్ అనేది క్యాన్సిల్ చేయమన్నారు.
నన్ను అడగాలి, ఒప్పుకోను, బతిమాలాలి. అప్పటిదాకా వెయిట్ చేసి అప్పుడు చేసుకోవాలి.
మనమైతే రైడ్ క్యాన్సిల్ చేయొద్దు, వాళ్ళకే రైడ్ క్యాన్సిల్ చేయమను. వాళ్ళకి తెలియదు అనుకుంటే మన దాంట్లో రైడర్ ఆస్క్ క్యాన్సిల్ అని ఉంటుంది, ఆ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసి క్యాన్సిల్ చేయండి. ఇంకా ట్రిప్ అయితే వచ్చింది. ఇది పార్సల్, అంటే ఇప్పుడు పార్సల్ అయితే మనం పిక్ చేసుకుని డెలివరీ చేయాలి. ర్యాపిడ్లో మనకి పార్సల్స్ ఆర్డర్ కూడా వచ్చింది, పార్సల్ కూడా మనం డెలివరీ చేయవచ్చు. దీంతో పాటు ఫుడ్ డెలివరీ కూడా ఉంటుంది. మనం అవన్నీ ఎనబుల్ చేసుకోవాలి. నేను బైక్ ట్యాక్సీ అండ్ పార్సల్లే పెట్టుకున్నా, ఫుడ్ డెలివరీ అయితే పెట్టుకోలేదు. ఇప్పుడైతే మనం అయితే కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకొకటి చూశారు కదా లాస్ట్ ట్రిప్ ఎలా జరిగింది. ఇలాంటి కస్టమర్స్ అప్పుడప్పుడు మనం తగులుతూ ఉంటారు, చాలా టైం వేస్ట్ అవుద్ది. ఇప్పుడైతే ఈ పార్సల్ మనం తీసుకుని వెళ్దాం. నేనైతే ఫైనల్గా అయితే లొకేషన్కి వచ్చి పార్సల్ ఐటమ్ వచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో దాన్ని అయితే స్వైప్ చేయండి. చేశాక పైన క్లిక్ చేస్తే చూడండి పైన పికప్ అండ్ డ్రాప్ అని ఇద్దరు ఉన్నారు. మనమైతే పికప్ కాబట్టి పికప్ కస్టమర్కి అయితే కాల్ చేయాలి. నేనైతే కస్టమర్కి అయితే కాల్ చేసా, వాళ్ళైతే కిందకి పంపిస్తున్నా అని చెప్పారు. అదిగో మూట వస్తుంది కదా, ఇప్పుడు ఆ ఈ మూటని అయితే మనమైతే డెలివరీ చేయాలి. వన్స్ ఆర్డర్ స్టార్ట్ చేసేటప్పుడు మనకైతే ఒక ఫోటో అడుగుతుంది వెరిఫికేషన్ కోసం. మీరు అయితే ఆ ఐటెంని అయితే ఫోటో తీసుకొని ఒక ఓటీపీ పడుతుంది. ఆ ఓటీపీ అడిగి ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తేనే మీకు ఆర్డర్ అయితే స్టార్ట్ అవుతుంది. కొన్నిసార్లు ఏం చేస్తారంటే పికప్ కస్టమర్ బదులుగా డ్రాప్ కస్టమర్కి అయితే చేస్తుంటారు. అలా చేయడం వల్ల డ్రాప్ అతను అతని అడ్రస్ చెప్తుంటారు, మనం ఇక్కడ ఉంటాం కాబట్టి సింక్ అవ్వక ఒక ఆ అడ్రస్ దొరక మనం ఆర్డర్ అయితే క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మనం చేసేటప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి, పైన పికప్ ఉంటుంది, కింద డ్రాప్ ఉంటుంది. చూడండి ఇక్కడ ట్రాఫిక్ ఈ ఆర్టీసీ చాలా ఎక్కువ ఉంది కానీ కనిపించట్లేదు. ఇప్పుడైతే నేను డెలివరీ పాయింట్ కూడా డ్రాప్ కస్టమర్ ఉందా అదైతే క్లిక్ చేసి నేను కస్టమర్కి అయితే కాల్ చేస్తున్నా. కస్టమర్కి ఇచ్చేటప్పుడు కూడా ఒక ఫోటో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అయితే మనకు ఓటీపీ పడితే ఆ ఓటీపీ అక్కడ ఎంటర్ చేస్తేనే సబ్మిట్ అవుద్ది. సెవెంటీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. నాకు మూడవ ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే లొకేషన్కి వచ్చా.
Two five double four.
Okay sir. చాలా వరకు అమ్మాయిలు ఎక్కుతున్నారు ఇలా అనేసి చాలామంది అయితే బైక్ ట్యాక్సీకి వస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కించుకు తెప్పొచ్చని. కానీ ఒకటి బ్రో, ఎవరో ఒకరో ఇద్దరు మనతో మాట్లాడతారు, మిగతా వాళ్ళు అసలు వాళ్ళు ఇక్కడ ఫోన్ చోట్లు పెట్టారంటే మనం దిగినంత వరకు మనది వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అది ఎట్లా మాట్లాడంటే మనం పక్కన ఉన్నామని కూడా పట్టించుకోరు వాళ్ళు. అవి ఎలాంటి కొన్నిసార్లు కొన్ని కొన్ని వర్డ్స్ నువ్వు వినలేవు, అలా కూడా ఉంటాయి. వాళ్ళు మనం పట్టించుకోరు, జస్ట్ ఎక్కుతారు దిగిపోతారు. మనకి ఇవి అన్ని కొత్తలోనే బాగానే అనిపిస్తాయి, తర్వాత అసలు ఏం అనిపించవు. కాబట్టి ఇలాంటివి చూసేది రావడానికి ట్రై చేయకండి. ఇంకోటి, మన సిటీలోకి వచ్చాక మంత్ ఎండింగ్కి వచ్చేసరికి ఈఎంఐలు ఇవి కట్టడానికి కోసం వేరే వాళ్ళకి అప్పు అడిగే సిచ్యువేషన్ వరకు అయితే ఉంటాం. ఎందుకంటే డైలీ డ్యూటీకి వెళ్ళి వన్ డే మిస్ అయినా మనకి ఇబ్బందికి వీలవుతుంది. కాబట్టి సిటీలోకి వచ్చే ఆలోచన ఉంటే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు హ్యాపీగా లేరు.
చాలా వరకు రైడర్స్ అండి, వాళ్ళు ఏదో పర్టికులర్ ప్రాబ్లం వల్ల, చాలా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లం వల్లే చేస్తారు. తప్పనిక చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను మెహదీపట్నం వెళ్ళే రూట్లో అయితే వీడియో తీసా, కానీ చాలా ట్రాఫిక్ వల్ల అసలు కెమెరా స్విచ్ నొక్కాను లేదో కూడా మర్చిపోయాను. ఎంత ట్రాఫిక్ అయితే అక్కడ నుంచి రావడానికి నాకైతే ట్వంటీ మినిట్ పట్టింది. ఈ సెకండ్ హాఫ్ బయలుదేరిన తర్వాత మనకి ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. కనీసం మనము కాలు కింద పెట్టుకుంటే వెళ్తుండాలి, అంత ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ మొత్తం డేట్ అయితే నేను వచ్చాను. సెకండ్ హాఫ్ వెళ్ళేటప్పుడు మనకి చాలా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు తీసుకోవాలో ఎప్పుడు తీసుకోకూడదు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏ ఏరియాలు తీసుకోవాలి, ఏ ఏరియాలు తీసుకోకూడదు కూడా తెలుసుకోవాలి. మనకి ట్రాఫిక్ ఉండే కొన్ని ఏరియాలు ఉంటాయి, ఆ ఏరియాలో ఆర్డర్స్ తీసుకోకూడదు. తీసుకుంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది, కానీ చాలా టైం టేకింగ్ ఉంటుంది. ఫస్ట్ ఏ టైంలో తీసుకోవాలి, మనకి బెస్ట్ టైమ్స్ వచ్చి మార్నింగ్ ఫోర్ నుంచి టెన్ వరకు, టెన్ లెవెన్ వరకు, టూ వరకు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అన్ని స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మనకు అంత ట్రాఫిక్ ఉండే అవకాశం ఉండదు, ఎర్నింగ్స్ కూడా బాగా వస్తాయి. సెకండ్ నెక్స్ట్ ఈవినింగ్ ఆరు, మనకి ఆరు నుంచి ఎండ్ అయిపోయిన టైం అనమాట. కాబట్టి ఆరు నుంచి ఒక ఎయిట్ వరకు మనకి ట్రాఫిక్ గట్టిగానే ఉంటుంది. కానీ అలాగ అయ్యే కొద్దీ మనకి లెవెన్ తర్వాత మనకి ఆర్డర్స్ ఆగిపోతాయి. అంటే మీరు ఈవినింగ్ నాలుగు నుంచి లెవెన్ వరకు లేదా ట్వెల్వ్ వరకు అయితే చేసుకోవచ్చు. తర్వాత ఆర్డర్స్ చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ మనకి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఈవినింగ్ ఆరు వరకు గట్టిగా ట్రాఫిక్ ఉంటుంది. ఆ టైంలో తీసుకున్న వాళ్ళు బలైపోయినట్టే. నేను ఈరోజు ఒక్క రెండు ఆర్డర్కి చాలా అలసిపోయా, ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంది. నేను ఎప్పుడు ఈ టైం రాను, మీకోసం చూపించడానికి మాత్రం వచ్చాను.
One fifty one fifty call చేయమన్నారా?
ఇప్పుడైతే ర్యాపిడ్లో ఇంకొక ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ తీసుకుంటూ వెళ్దాం. ఇది సిటీ అవుటర్ కాబట్టి మనకి ఎంత ఖాళీగా ఉంది. అదే సిటీలోకి వెళ్తే కనీసం ఈ టైంలో మనం బైక్ కూడా మూవ్ చేయలేము, అంత రద్దీగా ఉంటుంది. ఫైనల్గా అయితే మనం అయితే లొకేషన్కి వచ్చాం. కస్టమర్ వచ్చాక ఒకసారి కస్టమర్కి కాల్ చేయాలి, ఐడెంటిటీ అవ్వకపోతే.
హలో, ఓకే ठीक भैया O T P.
Double four two three.
అవుటర్లో చాలా అంటే ఈ అవుటర్లో ఖాళీ ఉంటుంది, కానీ చూడండి ఇది గోల్కొండ ఏరియా, అంటే గోల్ ఇది గోల్కొండ ముందు వెళ్తున్నా. ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది. నేను చాలా స్పీడ్ మోషన్ ఎడితేనే మీకు ఇలా మూవ్ అవుతుంది, లేదంటే చాలా స్లోగా వెళ్ళాలి. నాకు ఈరోజు ఓన్లీ ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్కే. ఇంకొక రెండు రైడర్స్ అయితే నేను మరి డ్యూటీ చేయలేను. అంత ప్రజెంట్ అంత ప్రెజర్లో కూడా రైడర్స్ అయితే చాలా కష్టపడుతుంటారు. కాబట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈ డెలివరీ జాబ్స్ అయినా బైక్ ట్యాక్సీ అయినా చాలా కష్టపడితే వస్తాయి. వీడియోలో జస్ట్ ఎర్నింగ్ చూసే మీరు డిసైడ్ చేయకండి. చూడండి, నేను ఒక కేవలం ఒక మూడు ఆర్డర్స్ తీసుకుంటేనే నా ఛార్జింగ్ మొత్తం అయిపోయి కొత్త వాళ్ళకి ఇది తెలియక పవర్ బ్యాంక్ అయితే క్యారీ చేయరు. అలా వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒక మూడు ఆర్డర్స్ కొడితే ఛార్జింగ్ అయిపోద్ది. అంటే ఇది నాన్ స్టాప్ ఎండలో ఉండడం వల్ల ఛార్జింగ్ అయిపోవడం వల్ల మన చెల్ల అయితే వేగంగా పోతుంది, మొబైల్ పోతుంది, బైక్ పాడైపోతుంది, మన హెల్త్ కూడా పోతుంది. కాబట్టి ఇది పార్ట్ టైం గానే చేసుకోండి. ఏ ఆప్షన్ లేదు అంటే లాస్ట్ ఆప్షన్ గానే ఇది పెట్టుకోండి. నార్మల్ దీని మీదే ఫుల్ టైం చేసుకుంటాం అంటే మీరైతే హాస్పిటల్కి వెళ్ళడం ఖాయం. ఎందుకంటే చాలా రైడర్లు ఎన్నో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కానీ ఇంట్లో పరిస్థితులు బాగాలేక బయటికి చెప్పుకోలేక ఇక్కడ వేరే డ్యూటీ చేస్తాం అనుకుంటూ సీక్రెట్గా చేసే ఉన్నారు. నేను చాలామంది రివ్యూ కడితే దాంట్లో నైంటీ పర్సెంట్ మంది అన్న మేము హై అంటే మీ ఇంట్లో తెలియకుండా చేస్తున్నాం ఏమనుకోకండి అని అంటున్నారు. ఒక ఇంకొక ఆర్డర్ అయితే ర్యాపిడ్లో వచ్చింది. ఈ ఆర్డర్ ఇది మెహదీపట్నం అనమాట. నేనైతే ఆ ఏరియా తీసుకొని, కానీ మీకు చూపించాలి కదా ట్రాఫిక్ ఎలా తీసుకున్నా. ఇప్పుడు చూడండి ఈ ఏరియాకి వెళ్ళినప్పుడు ఎంత టైం పడుతుందో చూడండి. ఈ ఏరియా అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇక్కడ కింద కాలు పెట్టి మరి వెళ్ళాల్సి వస్తుంది. ఈ ట్రాఫిక్ మొత్తం నేను వీడియో తీస్తే ఆ వీడియోనే ఒక థర్టీ మినిట్స్ అయితే అయింది. ఆ థర్టీ మినిట్స్ నేను వీడియోగా పెడితే మీరు చూడరు. కాబట్టి ఇక్కడ నుంచి అయితే వీడియోని స్పీడ్ మోషన్లో పెట్టి మిగతాది కట్ చేసి డ్రాప్ అయితే చూపిస్తాను. అంటే ట్రాఫిక్లోనే మనమైతే డ్యూటీ చేయాలి. నార్మల్గా ఎర్నింగ్స్ వరకే పెడతారు, కానీ ట్రాఫిక్లు ఇవన్నీ చాలా ఉంటాయి. ట్రాఫికే కాదు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మనం వెనక్కి వచ్చినప్పుడు బైకులు సడన్గా గుద్దేస్తుంటారు, మనం వేరే వాళ్ళని గుద్దేస్తుంటాం, కార్లకి డ్యామేజ్ అని ఏటైనా మనం పెట్టుకోవాలి. వాళ్ళు ఓన్లీ మనకు కావాల్సిన ఎర్నింగ్సే చూపిస్తారు, కానీ ప్రాబ్లమ్స్ వెనక ఎంత ఉంటాయో తెలుసా. కాబట్టి నేను పే చేస్తున్నాను కాబట్టి మీకు చెబుతున్నాను. మీరు లేదు ఎర్నింగ్స్ రావా భయ్యా అంటే వస్తాయి, రావనట్లేదు, కానీ మీకు ప్రాబ్లం కూడా తెలియదు కదా. ప్రాబ్లమ్ తెలిసాక ఎర్నింగ్స్ ట్రిప్స్ అయితే ఎలాగైనా నేర్చుకోవచ్చు. ప్రాబ్లమ్స్ తెలిస్తే మీరు వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వస్తారు.
ఇప్పుడు నువ్వు ఇలా మంచి చెప్తే ఎవరైనా చూస్తారో అనుకుంటున్నావా? ఎవరికి మంచి వద్దు బాస్, కేవలం ఫేక్ ఎర్నింగ్స్ పెట్టు, వ్యూస్ చూడు, బాగానే వస్తాయి. ప్రెజెంట్ నువ్వు ఫేమస్ అవ్వాలి అంటే బోకులు చెప్పడం నేర్చుకో.
అది నిజమనుకో, కానీ విన్నోడు బాగుపడతాడు, లేనోడు చెడిపోతాడు. ఆడికి వచ్చాక తెలుస్తుంది మనం చెప్పింది కరెక్టే అని. మన వంతు మనం సాయం చేయడం తప్పు కాదు కదా.
బ్రో, నా ఫోటో ఏం పెట్టకు.
ఏం రాదు కదా బ్రో, ఎయిటీ ఫైవ్ బ్రో, చేంజ్ లేదు.
Four zero one zero.
చూశారు కదా ట్రాఫిక్ ట్రాఫిక్ మనకి సిటీలో రైడర్కి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో ఒకసారి ఇరికిపోయామంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి థర్టీ మినిట్స్ పడుతుంది, ఒక్కొక్కసారి వన్ అవర్ కూడా పడుతుంది. కొన్ని నీ అదృష్టం బాగా పట్టి టూ అవర్స్ అని పట్టచ్చు. అలా నాకు ఎప్పుడూ జరగలేదు. ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అయితే నేనైతే ఇరికిపోయేవాడిని. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి మ్యాక్సిమం నేను ట్రాఫిక్లోకి వెళ్ళా ఎస్కేప్ అయి ఎస్కేప్ అయి బయటకు వెళ్ళిపోతా. ఇప్పటికైతే చాలా హలిసి ట్రాఫిక్ ఉండి ఉండి అసలు కనీసం నాకు ఈ బైక్ ట్యాక్సీ చేయాలని దీని మీద ఇంట్రెస్ట్ పోయింది, బాడీ పెయిన్స్ అన్నీ. ఇప్పుడు నాకు ఒక ఫైవ్ సిక్స్ రైడ్స్కి ఎలా ఉందంటే రోజు మొత్తం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందో చూడండి.
మనకి ఈ యాప్లో నేను ప్రజెంట్ అయితే ఊబర్లో my route booking అని అయితే ఊబర్లో ఒక ఆప్షన్ ఉంటుంది. అది దాన్ని క్లిక్ చేస్తే మన ఏరియాకి వెళ్ళే రూట్లోనైతే ఒక ఆర్డర్ వస్తుంది. ఇదే నేను ఊబర్ ఆన్ చేస్తే నాకు ఒక ఆర్డర్ కూడా వచ్చింది. ఈ లాస్ట్ పికప్ అక్కడ డ్రాప్ చేసి ఎంత అమౌంట్ వచ్చింది ఏటో ఈ వీడియోలో చెప్తా. లొకేషన్కి వచ్చాం. లొకేషన్కి వచ్చాక చూడు పూజిత మేడం, ఆ మేడం ఆల్రెడీ వచ్చారు.
వెళ్తున్నారా?
కెమెరానా?
కెమెరా కదా మరి ఓటీపీ.
చూస్తున్నారు కదా, ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్, ఇది మొత్తం ట్రాఫిక్ టైం అనమాట. ఈ టైంలో అసలు వెళ్తే మనం ట్రాఫిక్లో చిక్కుపోవడం కంపల్సరీ. చూస్తున్నారు కదా, మార్నింగ్ ట్రాఫిక్ ఒక్క ఒక ఫుటేజ్ అయితే మిస్ అయింది. దాంట్లో దీనికన్నా దారుణంగా ఉంటుంది. జస్ట్ ఆగి ఒక్క ఆర్డర్ డెలివరీ చేయడానికి వన్ అవర్ పట్టింది. అది కూడా టెన్ కిలోమీటర్ అనమాట. హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ చూస్తే చాలా బీభత్సంగా ఉంటుంది. ఎందుకంటే చాలా వెహికల్స్ ఇవన్నీ పెరిగిపోయి మెట్రోలో అన్నీ వెళ్తున్నప్పుడు కూడా మన ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడైతే లొకేషన్కి అయితే వచ్చాం.
కోసమా?
ఇది యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు.
మీకు ఛానల్ ఉందా? యూట్యూబ్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా?
యూట్యూబ్లో ఉంటారు.
చూపియండి ఒకసారి. ఇది ఇది పేమెంట్ చేస్తా ఫస్ట్. అది మీకు అకౌంట్ ఇదేనా? Fast Earnings ఇదేనా? Thank you, bye bye.
Madam గారు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చూడండి, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉందా. ఇది కట్టింగ్ అయ్యాక ఎంత రిమైనింగ్ ఉంటుందో అదైతే మనకు వస్తుంది, మిగతాదంతా కట్ అయిపోతుంది. ఊబర్లో అయితే సెవెంటీ ఫోర్ రూపీస్ వచ్చింది నాకు. ర్యాపిడ్లోకి వచ్చేసరికి ర్యాపిడ్లో ఎర్నింగ్స్ వచ్చి ఫైవ్ సెవెంటీ త్రీ రూపీస్ అయితే వచ్చింది ఈ రోజుకి. మొత్తం కటింగ్లు అన్ని పోను. టూ థర్టీకి బయలుదేరితే ఇప్పుడు సెవెన్ అయ్యింది. అంటే three thirty, four thirty, five thirty, six thirty అంటే ఆరున్నర గంటలు, అంటే సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తే ర్యాపిడ్లో ఫైవ్ సెవెంటీ త్రీ రూపీస్, ఊబర్లో seventy four rupees, total six forty rupees అయితే వచ్చింది. దీంట్లో పెట్రోల్ వన్ ట్వంటీ రూపీస్ అంటే సిక్స్ సిక్స్టీ కిలోమీటర్లు అయితే నేను ట్రావెల్ చేస్తాను. దానికోసం one twenty remaining five five twenty seven rupees అయితే మనం ఈరోజు ఎర్నింగ్ చేస్తాం. చూశారు కదా, ఈ వీడియో ఇక్కడతో ఎండ్ అయిపోయింది. మీ ఈ వీడియో రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల నాకు తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తా. ఓకే గైస్, ఈ వీడియో ఇక్కడికి అయిపోయింది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.